హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఏది చెప్పినా ప్రజలకు ఉపయోగపడే మాటలు చెప్తాను, నన్ను అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది చాలామందికి నచ్చచ్చు, నచ్చకుండా పోవచ్చు, కానీ నేను చెప్పాలనుకుంటే చెప్పి తీరుతాను. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, కరోనా వచ్చి చాలామంది పోయినారు, కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి చాలామంది పిల్లకు తల్లి తల్లికి పిల్ల లేకుండా పోతున్నారు. చాలామంది బాధ అవుతుంది, చాలా బాధ అవుతుంది అన్న. ఇప్పుడు నేను ముఖ్యమైన విషయం నేను చెప్పేది ఏమంటే, బైకులకు, ఆటో వాళ్ళకు, కార్లకు, బస్సులకు అందరికీ దయచేసి చెప్తున్నాను. చాలామంది సెల్ ఫోన్ ఇట్లా పెట్టుకొని ఫోన్ చేసి చాలామంది యాక్సిడెంట్ చేసుకుంటున్నారన్న. దయచేసి అట్లా ఫోన్ చేసుకోవద్దండి. ఇంకో ముఖ్యమైన విషయము, ఎందుకంటే మీరు సరిగ్గా పోతా అంటారు, ఫోన్ చే ఫోన్ లేకుండా మీరేం మాట్లాడకుండా, ఫోన్లో మాట్లాడకుండా మీరే మరసంగా పో బండి డ్రైవింగ్ చేసుకొని పోతున్నారు. కానీ అక్కడి నుండి వచ్చేవాడు సరిగ్గా లేడు, వాడు ఫుల్లుగా మందు కొట్టేసి ఎట్లంటే అట్లా తోలుకొని వచ్చి మీకు యాక్సిడెంట్ చేస్తారు, మీ ప్రాణాలు పోతాయి. అందుకే ఇప్పుడు దీనికన్నిటికీ ముఖ్యమైన విషయం నేనేం చెప్తానంటే, మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడైనా కానీ పోయేటప్పుడు అమ్మ ఫోటోకి కానీ అమ్మ ఉంటే దండ పెట్టుకొని పోండి. అమ్మ దేవుని బ్రహ్మదేవుని అన్నారు. అమ్మకు చెప్పిపోతే మన ప్రాణానికి తొంభై పర్సెంట్ గ్యారెంటీ ఉంటుందన్న. అందుకే ప్రతి ఒక్కరూ అమ్మకు దండ పెట్టుకోండి. అమ్మ లేని వాళ్ళు ఫోటో దండ పెట్టుకోండి. అమ్మ ఉండేవాళ్ళు అమ్మతో పోయి పోతామమ్మా మమ్మల్ని దీవించంపి మమ్మల్ని చెప్పండి. అమ్మ దేవుని బ్రహ్మదేవుని అవుతుంది, మీకు తొంభై పర్సెంట్ ఏది జరగదు. అందుకు నేను చెప్పినట్లు చేస్తే చాలామంది ప్రాణాలకు కొంత గ్యారెంటీ అన్న ఉంటుంది. దయచేసి, ఎందుకంటే అన్న మీరు పోతే మిమ్మల్ని నమ్ముకునే వాళ్ళు ఇంటికాడ భార్య ఉండొచ్చు, మీ పిల్లలు ఉండొచ్చు, మీ అమ్మ ఉండొచ్చు, ఎంతమంది ఉండొచ్చు, మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అందుకని ఇట్లాంటివన్నీ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మధ్యలోనే మధ్యలోనే పోయి మధ్యలోనే పోతున్నారు యాక్సిడెంట్లు అయ్యి చాలామంది. దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోండి. అమ్మ పోయేటప్పుడు అమ్మకు చెప్పి నమస్కారం చెప్పి పోండి, మీ ప్రాణానికి గ్యారెంటీ ఉంటుంది. తప్పుగా అనుకోద్దండి, దయచేసి ఆలోచన చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇట్లా మీకు KSP star Ramakrishna.